పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 24వ వాక్యం చదివితే గనక, అలెస్క్రింద్రు వాడైనటువంటి అపోల్లో అనేటువంటి ఒక గొప్ప విద్వాంసుడు అదే సమయంలో లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను అని వాక్యం ఉంది. అంటే లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను అనేటువంటి మాట మనం చూస్తే అపోల్లో ప్రవీణుడై ఉన్నట్టుగా మనం చూస్తాం. లేఖనముల యందు ప్రవీణుడిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎజ్రా గ్రంథంలో చూస్తే గనక ఎజ్రా కూడా లేఖనముల యందు ఎలా ఉన్నాడంటే ప్రవీణుడుగా ఉన్నాడు అని మనం చూస్తాం. అదే సమయంలో దావీదును గనక మనం చూస్తే దావీదు కూడా లేఖనముల యందు ఎలా ఉన్నాడంటే ప్రవీణుడుగా ఉండెను అని మనం చూస్తాం. అలాగని అపోస్తుల కార్యములో కూడా మోషేను గురించి మనం చదివితే గనక అండి, పిలుపు అనేటువంటి గొప్ప వ్యక్తి, యేసుప్రభు శిష్యుడైనటువంటి పిలుపు లేఖనములందు ప్రవీణుడు మోషే అని చెప్తున్నాడు. అంటే అపోలో మాత్రమే కాదు ప్రవీణుడు, మోషే మాత్రమే కాదు ప్రవీణుడు, ఎజ్రా మాత్రమే కాదు ప్రవీణుడు, దావీదు కూడా ప్రవీణుడే అని లేఖనములు చెప్తున్నాయి. అయితే దేవుని వాక్యం విని దాని ప్రకారం నువ్వు చదివి దాని ప్రకారం నువ్వు గనక జీవిస్తున్నట్లయితే నీవు కూడా వారి వలె ఒక ప్రవీణుడుగా లేఖనముల యందు ఉండగలవు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.